Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు ఏంటి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి ఈ వీడియోలో కొత్త రోల్ని ఎలా వాడుకోవాలి, దాన్ని ముందుగా ఎలా క్లీన్ చేసుకోవాలి, పూజా విధానం అదంతా కూడా చూపిస్తూ ఉన్నాను. అలాగే దీంతోపాటు ఒక మంచి రోటి పచ్చడి కూడా చూపిస్తూ ఉన్నాను, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ముందుగా అయితే ఈ రోలు నేను తీసుకొని కూడా దాదాపు టూ వీక్స్ పైనే అవుతుందండి. ఈ రోల్ వచ్చేసి నేను ఆంధ్రాలో తీసుకున్నానండి, కడప నియర్ బై. మేము ఎలక్షన్కి వెళ్ళాం కదా, అప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. నాకు రోలు అండ్ రోకలి రెండు వచ్చేసి దాదాపు లెవెన్ హండ్రెడ్ చెప్పారు. సో ఈ రెండు అక్కడనే తీసుకున్నాను. తీసుకొచ్చిన తర్వాత దాదాపు టూ వీక్స్ పైనే అవుతుంది. బట్ స్టిల్ ఇంకా టైం లేక నేను యూజ్ చేయలేకపోయాను. సో సాటర్డే రోజు ఫైనలీ పూజ చేసి వాడుకుందాము అనేసి ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నాను. ముందుగా అయితే ఇంట్లో పూజ అయిపోగానే నెక్స్ట్ ఇక్కడ రోల్ మొత్తం క్లీన్ చేసేసి రోకలికి అండ్ రోలు ఈ రెండిటికి కూడా పసుపు పెట్టేసి బొట్టు పెట్టేశాను. ఎందుకు ఇలా చేస్తారంటే రోల్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చాలా మటుకు. అందుకనే ప్రతి శుక్రవారం కూడా కొంతమంది పూజ చేస్తూ ఉంటారు. నాకు చిన్నప్పటి నుంచి కొత్త రోల్ తీసుకున్నప్పుడు మాత్రమే ఇలా పూజ చేస్తారు మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళు అలా. సో అదే అలవాటుతోటి ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఈ పూజా విధానం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు, ప్రాంతాన్ని బట్టి అట్లా వేరేగా ఉంటుందేమో. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఇదే తెలుసు. సో అందుకే ఈ విధానాన్ని నేను పాటిస్తూ ఉన్నాను. ముందుగా అయితే రోల్కి అండ్ రోకలి బండకి బొట్లు పెట్టేసుకున్నాం పసుపు పూసేసి. సో తర్వాత ప్రసాదంగా రెండు అరటిపండ్లు పెట్టాను, తాంబూలం పెట్టాను, పువ్వులు, అలాగే కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను. అంతే అండి పూజ అంటే. ఇంకా నాకు తెలిసి అయితే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇలాగే జస్ట్ కొబ్బరికాయ కొట్టి పూజ చేసేవాళ్ళు. సో అదే ఇక్కడ నేను పాటిస్తూ ఉన్నాను. తర్వాత ఈ తాంబూలం మీద అయితే మాత్రం ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇస్తారు పక్కన. నాకైతే నేను మాకు మేడ్ వస్తుంది కదా, తనకిచ్చాను. సో ఫ్రూట్స్ అవి అంతా కూడా ఒకసారి దేవుడికైతే దండం పెట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొత్త రోలు ఎప్పుడైనా కొంచెం రాయి మట్టి అదంతా ఉంటుంది కదండి, అది పోవడం కోసం జనరల్గా పూర్వకాలంలో అయితే సజ్జలు కానీ రాగులు కానీ ఇలా దంచేవాళ్ళు, లేదంటే గంజి కూడా వేసి నూరేవాళ్ళు అంట రోట్లో. ప్రజెంట్ అయితే అవి ఆప్షన్స్ లేవు కాబట్టి నేనైతే కొన్ని బియ్యం నానబెట్టాను. ఇక్కడ ఒక టూ అవర్స్ అట్లా నానబెట్టేశాను, మెత్తగా అయిపోతాయి కదా. సో ఫస్ట్ అవి దంచుతూ ఉన్నాను అనమాట. ముందుగా అయితే రోల్లో ఉన్న డస్ట్ అంతా పోయేలాగా వాటర్ తోటి క్లీన్ చేసి పెట్టాను.
తర్వాత ఇట్లా కొన్ని బియ్యం వేసేసి మొత్తం నూరుతూ ఉన్నాను. ఏదైనా రాయి పలుకులు లాంటివి ఉన్నా అవన్నీ కూడా పోతాయి కదా అనేసి ఇలా బాగా నూరుతూ ఉన్నాను. రోటికి మొత్తం రోలంతా స్ప్రెడ్ అయ్యేలాగా నూరుతూ ఉన్నాను. ఈ బియ్యము ఇవి సజ్జలు కానీ ఇవైతే మాత్రం నాకు మా అమ్మ చెప్పింది ఇలా నూరాలి ఫస్ట్ ఆ రాయి పలుకులు అవన్నీ పోవడం కోసం అనేసి. కానీ అక్కడ ఎవరైతే నాకు రోల్ సేల్ చేస్తున్న ఆవిడని అడిగానండి ఎలా యూస్ చేయాలి ఏంటి అంటే, తను మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా అది వేసి నూరమని చెప్పింది. మామూలుగా సద్యన్నం అట్లా ఉంటుంది కదా అది వేసి నూరండి క్లీన్ అయిపోతుంది, టూ టైమ్స్ అట్లా చేస్తే సరిపోతుంది అని చెప్పింది. నేనైతే అమ్మ చెప్పిన పద్ధతే ఉపయోగించాను. ఇక్కడ రోల్ అయితే క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ రోటి పచ్చడి చేసుకుందాం అనేసి ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అండ్ కొంచెంగా వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టి ఉడికించుకుంటూ ఉన్నాను బాగా. వాటర్ ఏమి మునిగేంత వరకు వేయాల్సిన నీడేం లేదండి, కొంచెంగానే వేసి స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. టమాటోస్ ఇంకా ఆనియన్ అనేది బాగా సాఫ్ట్ అయిపోవాలి. చూసారు కదండి, పచ్చిమిర్చి అనేది బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇలా గెరటితో నొక్కి చూసామంటే బాగా ఉడికిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడు అందులో ఉండే వాటర్ మొత్తం పోయింది. సో ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఆయిల్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా మగ్గించుకోవాలి. ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. సో అప్పటి వరకు ఒక టూ మినిట్స్ అట్లా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి మనము కొంచెంగా కరివేపాకు అండ్ వెల్లుల్లి, కొంచెంగా జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, ఇవన్నీ కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఆయిల్ వేసిన కొద్దిసేపు తర్వాతనే ఇవన్నీ యాడ్ చేసుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది చట్నీలో. రైస్ లేకైనా అండ్ చపాతీ లేకైనా దోశ లేకైనా దేంట్లోకైనా ఈ చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరందరూ కూడా. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయడం కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ చట్నీ అండ్ నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలు, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ చట్నీ మీలో ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అంతే అండి, ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అంతా పక్కన ఉంచేసుకొని చల్లార్చుకోవాలి. మొత్తం గ్రీన్ చిల్లీ, టమాటో, ఆనియన్ ఇదంతా చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసేసుకోండి. నేనైతే మాత్రం ఈరోజు రోట్లోనే రుబ్బుతూ ఉన్నాను. కొత్తగా రోల్ తీసుకున్నాను కదండి. సో రోటి పచ్చడి అంటే మా ఇంట్లో మా ఆయనకి నాకు చాలా ఇష్టం. సో అదే ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాను. ముందు అయితే మొత్తం గ్రీన్ చిల్లీ అండ్ వెల్లుల్లి, ధనియాలు ఇట్లా వేసాం కదండి, అవి మాత్రం తీసేసి ఫస్ట్ అయితే బాగా దంచుతూ ఉన్నాను. వెల్లుల్లి ఇవన్నీ కూడా టమాటోస్ వేస్తే మళ్ళీ మెదగవు, సో అందుకనేసి ముందుగానే ఇవి ఇవి వేసేసి దంచుతూ ఉన్నాను. వీటితో పాటు కొంచెంగా సాల్ట్ అనేది వేసేసి బాగా మెత్తగా నూరెకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే గ్రీన్ చిల్లీస్ అండ్ వెల్లుల్లి ఇవి రెండు బాగా మెత్తగా దంచుకుంటూ ఉన్నాను. గ్రీన్ చిల్లీస్ అండ్ వెల్లుల్లి బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు టమాటో ఇంకా ఆనియన్ ఇవన్నీ కూడా వేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అవి కూడా దంచుతూ ఉన్నానండి. కొంచెం ఇలా ఓపికతో రోట్లో వేసి దంచుకున్నామంటే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఇక్కడ నేను చూసారా అండి, కింద సౌండ్ ఎక్కడ వస్తుందో కింద ఉండే వాళ్ళకనేసి కింద రోల్ కింద ఒక మ్యాట్ మడిచి అట్లా హోల్ చేసి పెట్టాను. సో ఇలా కూడా మీ అందరూ ట్రై చేయొచ్చు, కింద సౌండ్ ఏమీ రాదు. సో అందుకనే ఈ మెథడ్ ఉపయోగించాను నేను. అంతే అండి. ఇక్కడ చూసారా మన పచ్చడి దంచడం కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా కంప్లీట్గా అంత రోట్లోంచి పచ్చడి అనేది తీసి పెడుతూ ఉన్నాను పక్కకి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రోటి పచ్చళ్ళు ఏవైనా సరే. బాగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్నామంటే చాలు, చాలా బాగుంటుంది. సో పచ్చడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, అంతే అండి వాళ్ళ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఎంజాయ్ చేయండి. అంతే అండి వాళ్ళ video. Thank you for watching this video. Bye bye. See you in the next video.